ఎవరు ఉన్నదయ్యా ఓ నాయనా, ఏ ఉన్నదయ్యా ఓ నాయనా? మరి వద్ద భూములైనా సంగమయ్యా, నీ మందరావు ఎక్కడుండే ఓ నాయనా? అమ్మ అమ్మ నేను పోతా ఉన్న లంకల వరకు నేను సీతమ్మ జాడలు లేవడానికి.
అమ్మనేమో ఉన్న లంకలోనికి సీతమ్మ
ఇంకా వచ్చినావా ఓ నాయనా, నువ్వు శివై వచ్చినావా ఓ నాయనా?
సంగమయ్యా నువ్వు బిడ్డ
బిడ్డ బిడ్డల ఉన్నా సంగమయ్యా, నేను కొడుకు బిడ్డల ఉన్నా ఓ నాయనా.
రాజ్యము లేకపాయే నా బిడ్డ, నాకు దేశము లేకపాయే నా బిడ్డ. పాడుపడ్డ గుళ్ళమ్మ నా బిడ్డ, నువ్వు పాటికల పెట్టినావు నా బిడ్డ. లేని గుళ్ళమ్మ నా బిడ్డ, నువ్వు దీపాలు పెట్టినావు నా బిడ్డ. ఓ బిడ్డ సుశీరాని పాడుపడ్డ గుళ్ళు పాడి పెట్టినావు, దిక్కు లేని గుళ్ళు దీపాలు పెట్టినావు. అత్త తీర్థ వచ్చినా మా తీర్థ వచ్చినా చేసుకున్న భర్త చేతి దెబ్బ కొట్టిండ బిడ్డ. ఉంటుందో దాచుకోవాలి బిడ్డ.
బిడ్డ నువ్వు ఎందుకొరకు వచ్చి గుళ్ళ పూజలు చేస్తాను, నిన్ను ఎవ్వలేమన్నారు బిడ్డ, నాతోటి ఎప్పుడు కన్న తండ్రుల ఉన్నా అన్నాడు. ఆ తల్లి మాత్రం అనగా, అయ్యా నువ్వు కన్న తండ్రులు ఈ గుడి ముందరికి వచ్చిన బాధ నువ్వు అడిగినవా? నాది ఏ ఊరో కాదు, ఇక్కడికి దగ్గర ఉన్నది. బారాపనుడి ఆవిడ దూరాన, దేశాపనుడి ఆవిడ దూరాన, సురాశీల నగరము అటువంటి ఆ భర్త వేలే నా భర్త సురాశీల రాజు. నా పేరు ఉన్నది సుశీల రాణి. నా కడుపులోన ఒక్క కొడుకు, నా కొడుకు సత్యశీల రాజు. నా కొడుకు సత్యశీల రాజు. నా కొడుకు పెళ్లి ఎత్తే కోడలు రమణీలదేవి. అయ్యా కోటి వరాలు పోసిన కోడల్ని బిడ్డ కాదు, లక్ష వరాలు పోసిన అల్లుడోడు కొడుకు కాడు. ఈ వయసుకు నా కొడుకు నా కోడలుండంగా నాకు ఒక బిడ్డ కావాలని మునిగల గుండవు లేదు, మొక్కని దేవుడు లేడు, చెయ్యని పుయ్యలకు తిరిగి తిరిగి వశకాంతరమై చివరికి వచ్చి గుళ్ళ పూజలు చేస్తున్నాం. దిక్కై వచ్చినవు ధీమై వచ్చినవు కాబట్టి నా బాధ నీకు చెప్పుకున్నా. నాకు ఆడవిల్ల పరమిత్రం ఈ గుళ్ళకెళ్ళి ఇంటికి పోతాం, లేకపోతే ఇదే గుళ్ళ మా ప్రాణం తీసుకుంటావు నానా.
బిడ్డ సుశీల రాని కొడుకు తోడ బిడ్డ ఫలం లేకుంటే గుడి లోపల చచ్చిపోతానన్నో బిడ్డ. ప్రతి సాధించేదేమున్నది, బతుకుండి బలసాధిని బతకాలంటారు. కొన్ని రోజుల కట్టం ఉంటది, కొన్ని రోజుల సుఖం ఉంటది. కట్టమే కల తల్లి, సుఖమే మరవన్న తల్లి. పదిహేను రోజులు వెన్నెల, పదిహేను రోజులు అమాస, వెన్నెల వెలుగందరు బిడ్డ అమాస ఇక్కడ అన్నారు. ఎన్నేళ్లకున్న ఈ చెత్త కూడి కొరకే, ఎన్ని రోజులకు నీ దిక్కుమల్ల చెత్త కాడి కొరకే. ఓ బిడ్డ సుశీలరా, లక్షాధికారైన లవణం అన్నవే తింటాడు కాని మెరుగు బంగారం ఎవడి మింగ ఓడి బిడ్డ. నీ అందున బిడ్డ ఫలం అంటే బిడ్డ బిడ్డ పుట్టినాక ఒక్కేడు రెండేళ్ళు మూడేళ్ళు కాదు, బిడ్డ పుట్టినాక ఇరవై ఒక్క రోజులు ఇరవై రెండు రోజుల తర్వాత నీ చేసుకున్న భర్తకు బిడ్డ రామరామ ఉన్నది బిడ్డ రామ రామ.
అయ్యయ్యో లేనాయనా సంగమయ్యా మాటలైనా శివనందు పెట్టరా చాలు గుండె వైద్య తల్లి చల్లంటా ఉన్నాయో. అయ్యా
బిడ్డ
నాకు బిడ్డలు ఇస్తారన్నావు, నేను బిడ్డలు అన్నాక ఇరవై రెండు రోజుల నాడు నా భర్తకు మరణగండం అన్నవయ్యా.
అవును బిడ్డ,
నా భర్త ప్రాణం పోతునయ్యా, భర్త లేని ఆడదాన్ని నా భర్త ప్రాణం పోయిన భూమి మీద బతుకుంటే భర్త లేని ఆడదానికి బదలవులు ఎక్కువ, భార్య లేని మోగవారికి బాధలు ఎక్కువ.
బిడ్డ
గుళ్ళ దేవుడుంటే గుడి శృంగారము, పల్లె పిల్లలుంటే బడి శృంగారము, ఇంటి లోపల ఇద్దరు మగలుంటే ఇల్లు శృంగారం అయ్యా. భర్తతోటే భార్యకు సుఖము, భార్యతోటే భర్తకు సుఖం అన్నారయ్యా. అయ్యా ఆడదానికి ఐదో తనానికి గొప్ప అటువంటి ఆడదానికి ఐదో తనానికి అంటే గొప్ప ఏదో కాదు. ఆడదానికి ఐదో తనం అంటే నొష్టికి బొట్టు, సిగల పువ్వులు, మెడ లోపల మాంగళ్యం, చేతుల గాజులు, కాళ్లకు మట్టెలయ్యా. ఆగు ఎన్నేళ్ళు భూమి మీద బ్రతుకున్నా నేను నిండా ముత్తాగి సావు సావనని కోరుకుంటది, నేను ముండ సావు సావన్నని ఏ ఆడది కోరుకోదు. నిండా ముత్తాయిదు సావంటేనేమో భర్త ఉండంగా భార్య ప్రాణం పోవాలని కోరుకుంటది. నిండా ముత్తాయిదు సావంటే భర్త కళ్ళ ముంగట నా ప్రాణం పోతే ఆగో అటువంటి ఒక్క ఐదో తనాన్ని నా ఒంటి మీద ధరించి, ఐదో తనం అంటే నొష్టి బొట్టు, సిగల పువ్వులు, మెడ లోపల మాంగళ్యం, చేతుల గాజులు, కాళ్లకు మట్టెలు, ఐదో తనాన్ని ధరించి మెడలోన పూల దండేసి పాడలోన వండబెట్టి నొష్టికి రూపాయలు బొట్టు పెడితే లక్ష్మీదేవి రూపుగా వినపడితే చనిపోయిన ఆడదాని ముఖంలా. అదే భార్య కళ్ళ ముంగర భర్త పోయి భార్య ఉన్నట్టయితే ఆడదాని ఐదో తనాన్ని భర్త ఎత్తుకపోయినాక నేను రెండ పేరు మొయ్యలేను, ముండ పేరు మొయ్యలేను, రండ పేరు మొయ్యలేను, ముండ పేరు మొయ్యలేను. అయ్యా ముగ్గురున్న కాడికి ముచ్చట పోతే ముండకేమో ముచ్చటంటారు, నలుగురున్న కాడికి నవ్వటానికి పోతే రండకేమో నవ్వంటారు.
బిడ్డ
అయ్యా మరి భర్త లేని ఆడదాన్ని పిరికడ అక్షంతలు చేతికిత్తరా పెళ్లి కాడికి, ప్రబోజనం కాడికి, ప్రతి శుభకార్యానికి దూరం ఉంచుతారు తండ్రి. ఆగో అటువంటి అందుకొరకే నేను నా భర్త రాడు తండ్రి, నేనే యువలోకవత్త, నాకు బిడ్డ ఫలమోడి గట్టు, నేను బిడ్డని కన్నాక నా భర్త చేతులు పెట్టి ఇరవై రెండు రోజుల నాడు నేను యమలోకవత్తనాని చేతుల చెయ్యవట్టే.
ఓ బిడ్డ చూసిన రాని భర్త ప్రాణం కోరితే బిడ్డ అన్నమాట తప్ప అబద్ధ వాడ లోపల కదప్ప మధ్యలో మాట తప్ప బిడ్డ పుట్టినాక ఇరవై ఒక్క రోజు ఇరవై రెండు రోజుల బిడ్డ ఎవరో మాత్రం చేతి లోపల చేతిలో బిడ్డ ఈ పట్టు మన్నాడు పరమైతేరా పరమదేవుడు చేతుల పట్టేరా ఏ పరమదేవుడు చేతుల పట్టేరా. ఓ బిడ్డ సూచన రాని కాళ్ళ దగ్గర పెట్టు చేతుల కింది కిలువు కాకోల కళ్ళు ఈ పిట్టోళ్ళు లేరు. లోపల చేపెట్టిడు బాలమావిడి పండు చేత పట్టి పట్టు బిడ్డ పరమోడి కట్టాలని ఏనాడు పరమోడి కట్టిండో గాడు చూడు బిడ్డ.
ఆగో గుడికాడ కన్న తల్లి సుశీల రాణి అంగిట వందు దేవుడు పలమోడి కట్టిండయ్యో అయ్యో. ఆ తల్లి అంగిట వందు భగవంతుడు ఫలమోడి కట్టంగా సప్పట్లు కొట్టమంటే ఎవరెందుకు సప్పట్లు కొడతారే అవ్వా అవ్వా. ఇక సప్పట్లు కొట్టే కాలం సత్తనాశనం అయిపోయింది. ఒగ్గు కథలే బొగ్గు కథలు అవుతున్నాయి. పెయినుండ బట్ట కట్టుకొని బుద్ధి మాట చెప్తే ముసలి తింటాంది, ఏ ముసలోడింటాండు, ఏ పోరింటాంది, ఏ పోరడింటాండు. అదే సాయంత్రం ఆరున్నర అయిందంట చాలు. దాటి ముంగడ కూసున్నట్టయితే ఓ మొగిలి రేకులు ఇత్తారాకులు, తూర్పుకెళ్ళే రైలు పరమడికి వెళ్ళే బస్సు, మిస్సమ్మ తుసమ్మ కోడల కోడల కొడుకు పిల్లమాట కోడల కొడుకు పిల్లం కాకుంటే మంది పిల్లం అవుతుందా? మనసు మమత మమల రంగము స్వాదు చినుకులు అత్తారింటికి దారెల్లి కోయిలమ్మ వదినమ్మ ఓ ముక్కు పుడక కార్తీక దీపము. మళ్ళ పోయిన కార్తీక దీపం మళ్ళ ముందర పడ్డది, మళ్ళ స్టార్ట్ అయింది. బ్రహ్మముడి పంచమి త్రినయని గృహలక్ష్మి గుప్పడంత మనసు, మామగారు మావుడాకులు ఏమన్నంటే సీరియళ్ళకి పడుతున్నారు. ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టినోళ్ళ రోగాలను సప్పట్లు కొట్టినోళ్ళ చుట్టుకుంటాయి. ఇక మీ ఇట్టము. సప్పట్లు కొట్టపోతే కీళ్ళ కాడికి ఎల్లు ఊసిపోతాయి. దగ్గు వర్షం బట్టి ముక్కు పొంటితో కూరలు గారినట్టు అంత బయటకులు కత్తి ఈ చేతి అంటారు, ఈ చేతి అంటారు, అంత ఇటింత అటింత అవుతుంది. ఆగో అటు ఇటు ఎక్కడ ఎవరు లేదు చూసి నాలుగు బట్టి నాకుడే నాకుడే అవుతుంది. ఇక అట్లా కూడా సప్పట్లు కొట్టపోతే కొత్త కరోనా చుట్టుకుంటదయ్యా నా తల్లులారా. భయానికి సప్పట్లు కొడతారు కానీ భక్తికి ఎవరన్నా సప్పట్లు కొడుతున్నారా?
భయానికి కొట్టి
ఆగో గుడికాడ ఆ తల్లి పలమోడి కట్టుకున్న తల్లి దాసు దాసు పూలవతని ఎంబడి పెట్టుకొని భవనాల బేటికి బయలుపోతామా అని ఎట్లా వస్తున్నది? ఇల్లన్నీ మల్లేలు యాడియోయి మరిది లావు దావర పడ్డాయోయి నా మరిది లావు దావర పడ్డాయోయి.
ఇలాని మల్లెలు యానియోయి మరిది లావు కమల బండాయోయి నా మరిది లావు కమల బండాయోయి.
ఆ ఇల్లన్నీ మల్లేలు యాడియోయి మరిది లావు దావర పడ్డాయోయి నా మరిది లావు దావర పడ్డాయోయి.
ఇలాని మల్లెలు యానియోయి మరిది లావు కమల బండాయోయి నా మరిది లావు కమల బండాయోయి. ఈ మన మల్లె తోటకు నిల్లు గడ్డ పోతే నిండుకున్నాయి మల్లెలమ్మ వదినమ్మ నిండుకున్నాయి మల్లెలమ్మ.
మల్లె తోటల్లో నిండు గడ్డపోతే నిండుకున్నాయి మల్లెలమ్మ, అమ్మ నిండుకున్నాయి మల్లెలమ్మ.
ఈ మన మల్లె తోటకు నిన్ను గట్టబోతే అమ్మా నిండుకున్నాయి మల్లెలమ్మ.
మల్లె తోటల్లో నిండు గడ్డపోతే నిండుకున్నాయి మల్లెలమ్మ, అమ్మ నిండుకున్నాయి మల్లెలమ్మ.
ఆ పెయ్యన్ని గీతాలు యాడియోయి మరిది లావు గీతలు పడ్డాయోయి, నా మరిది లావు గీతలు పడ్డాయోయి.
గీతాలు యాడియోయి మరిది లావు గీతలు పడ్డాయోయి, నా మరిది లావు గిత్తులు పడ్డాయోయి.
ఆహా పెయ్యన్ని గీతాలు యాడియోయి మరిది లావు గీతలు పడ్డాయోయి, నా మరిది లావు గీతలు పడ్డాయోయి.
గీతాలు యాడియోయి మరిది లావు గీతలు పడ్డాయోయి, నా మరిది లావు గిత్తులు పడ్డాయోయి.
ఈ రెండు మందాల మా ఒంటరిగా నిలుచుంటే గిల్లుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ గిల్లుకున్నాయి మందాలమ్మ.
రెండు మల్లెలు ఒంటరిగానే ఉంటే గిల్లుకున్నాయి మల్లెలమ్మ, అమ్మ గిల్లుకున్నాయి మల్లెలమ్మ.
ఈ రెండు మండల మా ఒంటరిగా నిలుచుంటే గిత్తుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ గిల్లుకున్నాయి మండాలమ్మ.
రెండు మల్లెలు ఒంటరిగానే ఉంటే గిల్లుకున్నాయి మల్లెలమ్మ, అమ్మ గిల్లుకున్నాయి మల్లెలమ్మ.
నీలాంటి రేవుల్లో నిలుస్తున్నావో వదినే నీకెన్ని నెల్లాయనమ్మా, వదినమ్మ నీకెన్ని నెల్లాయనమ్మా.
నీలాంటి దేవుల్లో నిలుస్తున్నావో వదినే నీకెన్ని నెల్లాయనమ్మా, వదినమ్మ నీకెన్ని నెల్లాయనమ్మా.
నీలాంటి రేవుల్లో నిలుస్తున్నావో వదినే నీకెన్ని నెల్లాయనమ్మా, వదినమ్మ నీకెన్ని నెల్లాయనమ్మా.
నీలాంటి రేవుల్లో నిలుస్తున్నావో వదినే నీకెన్ని నెల్లాయనమ్మా, వదినమ్మ నీకెన్ని నెల్లాయనమ్మా.
మరిదే
ఆ ఒకటాయే రెండాయే మూడాయే నాలుగాయే గుంట తొమ్మిది గడియలోయి, నా మరిది గంట తొమ్మిది గడియలోయి.
ఒకటాయే రెండాయే మూడాయే నాలుగాయే గుంట తొమ్మిది గడియాలోయి, నా మరిది గంట తొమ్మిది గడియాలోయి.
ఒకటాయే రెండాయే మూడాయే నాలుగాయే గుంట తొమ్మిది గడియలోయి, నా మరిది గంట తొమ్మిది గడియలోయి.
ఒకటాయే రెండాయే మూడాయే నాలుగాయే గుంట తొమ్మిది గడియాలోయి, నా మరిది గంట తొమ్మిది గడియాలోయి.
బాలునికి పరవడగారోయి, నా మరిది బాలునికి పరవడగారోయి.
బాలుడు పుట్టిండాలి బ్రాహ్మణ పిలిపించి బాలునికి బలమడిగారోయి. నా మరిది బాలునికి బలమడిగారోయి.
బాలుడు పుట్టిండాని బ్రాహ్మణులా వినిపించి బాలునికి బలమడిగారోయి, నా మరిది బాలునికి బలమడిగారోయి.
బాలుడు పుట్టిండాలి బ్రాహ్మణ పిలిపించి బాలునికి బలమడిగారోయి. నా మరిది బాలునికి బలమడిగారోయి.
ఏ సూర్య జ్ఞానముంది చంద్ర జ్ఞానముంది సవలోకమేలేటి సారంగుడని పిలవారమ్మా
సూర్యజ్ఞానముంది చంద్రజ్ఞానముంది సవలోకమే సారంగుడని పిలవారమ్మ. అమ్మ సారంగుడని పిలవారమ్మ.
ఏ సూర్య జ్ఞానముంది చంద్ర జ్ఞానముంది సవలోకమేలేటి సారంగుడని పిలవారమ్మా మరి నమ్మ సారంగుడని పిలవారమ్మా.
సూర్యజ్ఞానముంది చంద్రజ్ఞానముంది సవలోకమే సారంగుడని పిలవారమ్మ. హరిరమ్మ సారంగుడని పిలవారమ్మ.
వదినమ్మ సారంగుడే పిలవారమ్మా.
హరిరమ్మ సారంగుడని పిలవారమ్మ.
నమ్మ సారంగుడే పిలవారమ్మా.
హరిరమ్మ సారంగుడని పిలవారమ్మ.
పది రమ్మా సారం కూడా పిలవారు. అప్పుడు మాత్రమే రేవి ఆ తల్లి చూడు సంబరపడుకుంటా భవనాల ముందుకు వచ్చనమ్మా. భవనాల ముందుకు వచ్చిన ఆ తల్లి చూడు, అమ్మా దాసి, నీ మూతికి అగ్గిదాలు కట్ట, నీ మూతి పాడవాడ పోసు మాడిపోయిన కంచును మూతున్నట్టు నీ పూ నీ మూతి పాడవాడ.
ఆ ఏం చేయనమ్మా, ఆ దేవుని గుద్దల మన్ను
గుడి గుడి
గుడి
ఆ దేవుని గుళ్ళే మన్ను అయ్యా. ఈ కాలు రెక్కలని కర్రే పెట్టికి ముఖం నిర్ర పెట్టద్దానవ్వా.
ఓ బోరియా, కాళ్ళరెక్కలు కర్రెకు పెట్టి ముఖం ఎర్రగా పెట్టి కోతి మూతి అంటారు కాదా?
ఓ ఓహో బావా కోతి ముద్ద సరే గాని
అవును మరదలా.
ఓ ఓ ముండా స్నానం చేసి తుడుచుకోకుండా చీర కట్టుకొచ్చుకున్నా కదా, అంతేంది అంత వరద అయిపోతుంది.
ఓ ఏం చేద్దామా, ఇగో టెంట్ కింద ఓ ఈ లైట్ల కింద పెద్ద ఎర్రజెండలు ఇస్తున్నాను కదమ్మా.
ఇలా మా గోరు దేవుని వరం ఉంటుంది.
ఆ ఇవరి దగ్గర వారం వచ్చే ఇప్పుడు ఉడకపోయావంటే ఏం చేద్దామా, నా రాత పాడుగాను. కానీ చెల్లె ఏం చేస్తానవే, ఏం చేస్తానవే?
ఏం చేస్తావే?
ఏం చేస్తానంటే ఇంటానుక బెడ్ పెట్టుకుంటానే
పోసి పోయి బెండెల పెట్టుకుంటానవే, ఎల్ల పెట్టుకుంటానవే?
కట్టగాదే ఒక్క మాటకు రెండు అర్థాలు. మాట అంటే ఎలా అన్నం తింటే అరగాలే.
ఆ
బెండు పెట్టుకుంటాం అంటే కేసీఆర్ నల్లా ఖాళీగా పోతా అంటే మందిరా సంతులు మా ఆకిట్ల కట్టనే నీళ్లు నల్లకు బెండు పెట్టుకుంటే ఏంటంటే నల్లకు బెండు పెడతానే ఖైదు ఒక నర.
ఆ ఆ ఓహో నల్ల బెండ పెడతా చెల్లె. చెల్లె ఇటు రాయే, ఏ దగ్గర
ఏందా
ఇట్లాగరా నీకేమన్నా రంగు ఉన్నదా అనే?
ఏందా నాకేం రాందే, నువ్వు ఉన్నాక నువ్వు ఉన్నాక నాకు జుట్టు తగులుతా అదే.
అట్లా కాదు తెల్లే, మన దొరదొరసాని దేవాల దేవతల పూజలు వాయిరి. ఇప్పటికి ఆరు నెలల పొద్దు కాబట్టి వారికి ఇంటికి రాకపోయి నీకేమైనా రంగు ఉన్నదా అంటానా? లంచం ఉండా
గట్ట చూడు గట్ట చూడాగో
అట్లా అసలు వాళ్ళు వాళ్ళేనా?
మన దొరుకు దొరసాని వచ్చిళ్ళు. ఇక పట్టుకో పట్టుకో మంగళనాథులు పట్టుకో.
సరిసే మంగళారతులు పట్టుకోవాలి.
మంగళారతి ముట్టించినా, ఈ రోడ్డు ముట్టించినా, ఆ రోడ్డు ముట్టించినా, అవి రెండు తీసుకొచ్చి పెద్దత్త బుక్కులో పెట్టు.
నువ్వు అంటే ఏం మనిషే నువ్వు?
పెద్దత్త బుక్కులో పెట్టి అంటారా?
ఆహా, పెద్ద తప్పులు అంటానా? సరే పెట్టినా చెల్లె.
పెట్టినావా? ఇక పోదావా?
సరే సరే పర్వాలేదా అని ఇయ్యాలనా?
ఇక నాడు ఇక ఇవాళ డేటు నీ రాదా డేటు
డేట్ అంటే ఏంటిది? నాదే నాదే ఇయ్యాల నాదే ఇయ్యాల నాదే చెల్లె.
చెప్తా చెప్తా ముత్తంత అనద్దాం. నిన్న నేను అడగలేదా దొరిందే దొరసాని కాళ్ళు?
నిన్ను నువ్వు అడిగినవి ఇయ్యాల నాదే. సరే పర్వాలేదా అని.
నేను అటువంటి చెంబుతో ఉతకాలు చేతులు నివాళ పట్టుకొని నీళ్ళకెదురు కాచిరా.
నీకు
ఎట్లయితే గట్ల కాళ్ళు అయితే అడుగుతా, కాళ్ళు అడిగి ఇప్పుడే ఇంట్లోకి తీసుకుపోతా.
వాళ్ళు కుడి పాదం కడగబట్టేరా, కుడి శుద్ధి చేస్తారు, ఎడమ పాదం కడగబట్టేరా, వాళ్ళు ఎడపులే శుద్ధి చేస్తారు, ఎడపులే శుద్ధి చేస్తారు. రమ్మని దొరసాని అమ్మ దొరసాని ఇంకా భోజన కాలు చెప్పని కలవ
కారు పోయింట అలాగే బట్టి
అట్లా కాదమ్మా, ఇంకా కుడిపాదం తీసి చెప్పని కలవలో ఢిల్లీ రెండవ్వా. ఈ
కావాలి
కేశపురు
ఈ కేశపురాలు చిన్నోళ్ళు కాదమ్మా, తుమ్మ చూసుకురా ఎర్రవచ్చని పల్ల కాబట్టి అడవిలకెళ్ళి రాక కావున మూడు అని ఆశపడుతుంది.
ఓ దాసి, నువ్వు ఉండగా దొరసానికి ఏం ఆశ పడితే ఆనిగ చెట్టు చెప్పు కట్టినట్టున్నావు.
తుమ్మ చూసుకురా. ఓ ఆనిగా చెట్టు చెప్పేందుకు కడతారా?
పోయిన చెట్టు ఉంటే కళ్ళు మంచి కాదు, చూసి కాయలు చెప్పుకోపోతారా అని నువ్వు చెప్పు, నువ్వు చీపురు కట్ట కడితే ఎవరైనా ముట్టుకుంటారా?
ముట్టుకోరు ముట్టుకోరు.
అవి కట్టున్నావు నువ్వు, ఏం ఆశపడద్దు ఒకసారి.
గట్ల గట్ల నీ ముఖం చూస్తే తాబేలు పుచ్చే.
ఆ ఆ అయితేందిరా, నేనున్నంతసేపు కన్న తల్లి దొరసానికి ఏం చిక్కు కలగదు కానీ అవ్వ మంది మార్గాలు మాటలు పట్టుకుంటే నీ నుంచి నన్ను విషయాన్ని చూస్తారు ఉద్యోగాలకు వెళ్ళి కానీ వాళ్ళ నుంచి కాదు కానీ ఎర్రా.
నీ విషయమావా?
తల్లి కుడి ప్రాణం తీసి కడప పెట్టి అమలారు నిండుకుండ తల్లి సుశీల రాణి. ఆ తల్లి మాత్రం భవనాలు నిండుకున్నది. ఫలము తిన్న తల్లి కచ్చినాగది కళ్యాణం వచ్చినాగది.